హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో వంకాయ వెల్లుల్లి కారం. కామన్గా మనం ఏంటంటే రోజువారీగా వంకాయ అంటేనే ఆ మసాలా ఈ మసాలా వేసి చేసుకుంటాం. ఎప్పుడు అలా బోరింగ్గా కాకుండా ఇలాగా ఐదే ఐదు నిమిషాల్లో ఇలా వెల్లుల్లి కారం వేసి చేయండి, మీరే అంటారు అబ్బా సూపర్గా ఉంది అన్నయ్య అని. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే ఈ రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుద్ది, మీరు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వంకాయ వెల్లుల్లి కారం చేసేద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగింది. సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఒక అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇందులో అరకిలో వంకాయ శుభ్రంగా కడిగి ఇలా ఒకటిన్నర అంగుళం ముక్కల్లాగా కట్ చేశాను. ఈ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను సాల్టు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రై అయ్యేలోపు మనం వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి కారానికి ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూను కారం. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా మిక్సీ వేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం వేసుకుందాం.
ఇలా వెల్లుల్లి కారం వేసి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మూడు నిమిషాలు అయిపోయిందండి. మన వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చూసారా, అబ్బా ఎంత ఎమ్మీగా ఉందో. రండి వేడి వేడి అన్నంలో వంకాయ వెల్లుల్లి కారం వేసుకొని లాగించేద్దాం.